1 CRK villa Bacharam లొకేషన్లో, that too HMDA and RERA approved project. 75% వరకు బ్యాంక్ లోన్ ఇస్తున్నాము with beautiful amenities and developments. ఇక్కడ వచ్చేసరికి ఇది 100 ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉంటుంది. బాచారం విలేజ్ అవుటర్కి very near by, half kilometre డిస్టెన్స్లో ఉంటుంది. ఓన్లీ లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయి. పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ కూడా వెరీ వెరీ నియర్ బై, 10 మినిట్స్లో క్యాంపస్ కూడా రీచ్ అయిపోవచ్చు. ఇది రెండు రోడ్స్, విజయవాడ హైవే అండ్ వరంగల్ హైవేకి ఇన్ బిట్వీన్ ఉండే వండర్ఫుల్ లొకేషన్.